ఎరా చిక్కినారా?
ఇంకా లేదయ్యా.
రేయ్, ప్రాణాలకు భయపడి పారిపోయిన వాళ్ళు సగం చచ్చిపోయినట్టేరా. సగం చచ్చిన వాళ్ళని ఇంకా మేమేం చంపుతామో? వచ్చి మా కాళ్ళ మీద పడండి, క్షమించి వదిలేస్తా. వాళ్ళు ఏ ఇంట్లో ఉన్నా బయటికి గెంటేయండి, లేకపోతే మీ కొంపలన్నిటి మీద అత్తరు చల్లిస్తా, మాడి మసి అయిపోతారు.
నీ అత్తరు బాగానే బిత్తరేసిందయ్యా.
వదిలేస్తారా? ఏమవుద్ది? ఈ ముత్యం గారు మాట మీద నిలబడే మనిషి అని నాకు మంచి పేరు వస్తుంది. మరి దాసరాగా తీసుకుని రేపు నలుగురు నాలుగు తన్నులు తన్ని కాళ్ళ మీద పడి క్షమించండి అన్నారనుకో, అప్పుడు నా పరిస్థితి ఏంటి? కాబట్టి మనిషి చచ్చిపోవటం కంటే మాట చచ్చిపోవడం మంచిది. ఆ నాలుగోని కూడా పట్టండి.
అరే రే రే అయ్యా, వాడు పారిపోతున్నాడు.
తలాపై ఆడ చచ్చింది ముగ్గురే, నాలుగోది ఎందుకురా? నిన్ను చంపి నేను పోసుకునేందుకా? తేయ్.
అదేంద్రా బిడ్డ, ఎప్పుడూ లేనిది బలి బిడ్డ మిగిలిపోనాది. ఈ ఇంటికి ఏదో శని పట్టినాదిరా, శకునాలేం బాగుండ్లా.
ఏంటి నువ్వు అనేది?
ఇంకా ఏం కావాలరా అబ్బా, బలి బింద మిగిలిపోనాది, ఇంటి కోడలు ఇంట్లో నుంచి పారిపోయినాది. ఇదంతా పరువుకి పానానికి ముప్పు కాదా ఏందబ్బా?
కోడలు నూకేసిందా? రేయ్, ఆ కృష్ణమోహన్ గారిని పిలవండి. ఏరా నీ పెళ్ళం ఏడకపోయింది? నువ్వు తలదించుకోవడం కాదురా, ఇప్పుడు నా తల ఏడబెట్టుకోవాలి. ఓ పని చెయ్యి, నా మీద అత్తరు తల్లి ఆ నాలుగో బింది నువ్వు పోసుకో.
ఇంట్లో ఇంతమంది ఉన్నా కొంప దాటిపోయావంటే ఇక్కడ నీకెవరు సాయం చేస్తున్నారు. చెప్పు, ఎవడాడు?
ఎవడాడు చెప్పు, చెప్పవే.
ఎవరు లేరు, నేనే వెళ్ళాను.
అత్రేస్తా.
ఆగన్నా, జిల్లాలో మీ పేరు చెప్తే అందరు పంచలు తడుపుకుంటారు కదా, మరి మీకు మీరే అత్తరేసుకుంటే ఎలా?
అవునరా, ఏంట్రా నువ్వు అనేది?
అవునన్నా, పౌరుషానికి మారుపేరైన మీరు ఓ ఆడదాన్ని చంపితే జనం చీ అంటారు. మీ పరువును మీరే చంపుకుంటారా?
నిజమేరా, ఆడి మాటకి బతికిపోయావే. పో లోపల పో.
వస్తానా?
ఆగరా, నా పరువు కాపాడినవరా. ఏం కావాలరా నీకు? రొక్కమా, ఇల్లా, పొలమా?
మునిస్వామి తల,
ఏంటి
మునిస్వామి తల.
మునుస్వామి తల? ఆడికి నీకు కూడా
పగన్నా, వాడు మా తాతని చంపాడు. వాడి తల నరికి మా తాత సమాధి మీద పెట్టాలా?
శబాస్ శబాస్ రా, మంచి అన్న దొరికినావు. నువ్వు నా పక్కనుంటే చాలు, ఈ గబ్బురాయల కంటే నువ్వే నయ్యం. అది అడుగు బయట పెట్టకుండా, నా పరువు రచ్చకెక్కకుండా నువ్వే చూడాలరా. రేయ్ అందరేనండ్రా, ఈ రోజు నుంచి నాకు కుడి కుడి భుజం రా. రేయ్ స్వాతే.
నా పేరు స్వాతిముత్యం. మా అమ్మ కమల్ హాసన్ ఫేవరెట్. స్వాతిముత్యం రిలీజ్ రోజునే నేను పుట్టానని ఆ పేరు పెట్టుకుంది. పేరుకు స్వాతిముత్యమైనా చాలా ముదరగాణ్ణి. ఈ ఇంట్లో వీడు పెద్ద రైట్ హ్యాండ్, అంటే నేను లెఫ్ట్ హ్యాండా? రేయ్, నువ్వు నాకు జలకిచ్చేలోపు నేను నీకు జలకిస్తాను చూడు. డఫా డఫా డఫా.
వీడు అబ్బాయి బెటర్గా ఉన్నాడు. ఎంత చేసినా వీడి ఫేస్లో రియాక్షన్ మారలేదు. పోజు కొడుతున్నాడు, పోజు.
రే, అమ్మాయిని చూస్తుంటే అలసటంతా మర్చిపోయాం కదరా.
ఈ ముక్కెలా ముత్తిందో చెప్పొచ్చు కదా.
నాకు అత్తరేయిస్తే కానీ నీకు నిద్ర పట్టదురా.
అయ్యో అయ్యో అయ్యో, కొప్పులో పూలు, చేతికి రంగులు, ఏందబ్బా ఇది? ఒసేయ్, ఈ పొద్దున చేతులు సచ్చినావే.
సచ్చింది ముసలి నా చేతిలో.
కొంపలో ఏసాలేస్తుండవా? ఏసాలు
ఏ ఏంటే ముసలి, చేతిలో ఆ కూజా ఏంటి? బజార్ దానిలో ఆ ఎత్తుడేంటి?
చెయ్యి సచ్చుబడిపోకుండా అప్పుడప్పుడు బరువులు ఎత్తమన్నాడు డాక్టరు.
ఏందిరా ముసలిదాన్ని కూడా చూడవా? చంపేస్తావా?
చూడు బాబాయ్, నా చెల్లెలు సేఫ్గా ఉన్నంత వరకే ఇక్కడ ఇల్లు, ఆ ఇంట్లో మనుషులు. తేడా వస్తే ముసలి ముతక పాపం పుణ్యం ఈ లెక్కలేవి నేను పట్టించుకోను. నరకడం మొదలు పెడితే ఏడవడానికి కూడా ఎవ్వడూ మిగలడు.
ఏమైందయ్యా?
పడమటి గదిలో దేవుడి పాదాల దగ్గర ఉండాల్సిన ఉంగరం ఏమైందిరా? ఏ నాయాలు కాడ తీసాడో ఎత్తకండి.
ఇప్పుడు దాకా మన లోకిట్లో దొంగతనాలు జరగలా. ఇది ఖచ్చితంగా ఎవడో కొత్తోడి పని అయి ఉంటది.
ఏంటా వంకర సూపు? ఆడని చూసి మాట్లాడుతురా? ఆడెవడనుకున్నావురా? నా కుడి భుజం సచ్చినట్టు తప్పుడు పనులు చేయడు.
ఆ
మీరు ఆగండి అయ్యా, నా మీదే అనుమానం వచ్చాక నేనేంటో నేనే రుజువు చేసుకోవాలి. ఏ ఉండు, అగే ఇప్పుడు చూసుకోండి అయ్యా,
ఏంట్రా అది? సిపెట్టు సిపెట్టు,
నా ప్రాణం పోయినా చూపించనండి.
అత్తరేసేస్తా.
ఓ
సిపెట్రా.
చూపించ చూపించరా చూపించరా అంటే.
ఏంట్రా ఏంట్రా నిన్నే ఏంట్రా అంటే ఎంతమంది ఉన్నారు ఎందుకురా? పది సెట్లు కళ్ళు తాగి ఇరవై కోళ్ళు నవిరాజులు మారేస్తారు ఎందుకురా? చూడండి, ఇటు చూడండి రా. ఒళ్ళు బాబాది, తల నాదిరా. దేవుడు నన్ను దేవుళ్ళ కొలుస్తున్నాడు. విశ్వాసం అంటే అదిరా కుక్కల్లారా. ఎందుకురా అట్ట బాధపడుతున్నా?
నేనేం ఫీల్ అవ్వట్లేదయ్యా, కానీ ఒక్కదాని గురించే బాధగా ఉంది.
దొంగన్నందుక?
కాదయ్యా, నేను మాత్రమే దేవుడిగా కొలుచుకునే మిమ్మల్ని నడి బజార్లో నిలబెట్టారు, అందుకు.
అయ్యా అయ్యా, దేవుడి గదిలో ఉంగరం పీట కింద దొరికిందయ్యా.
నానా, ఈ రోజు నుంచి నేను దేవుణ్ణైతే నువ్వు పోసారివి, నీ మాట నా మాట. అందరూ వినండి, ఈ రోజు నుంచి ఆడి మాటే నా మాట. అర్థమైందా?
రోజు రోజుకి మానవ సంబంధాలు చెడిపోతున్నాయి. ముద్దుగా బాబాయిని పిలిచానే, ఆ మాత్రం ఫీలింగ్ కూడా లేదా నీకు? ఉంగరం తీసుకొచ్చి నా బ్యాగ్లో పెడతావా? ఏనాటి ప్లాన్ ఇది?
ఆవేశంలో నువ్వు ఎక్కడ దొరికిపోతావు, బయటికి పంపిస్తే కనీసం బతికైనా ఉంటావని ఈ పని చేశానురా.
ఆ మాత్రం మంచిదనం ఉంది కాబట్టే ఉంగరం తీసుకెళ్లి పీట కింద పెట్టా, లేకపోతే నీ జోబులో పెట్టుండేవాడిని. అప్పుడు పడేది నీకు అసలే నత్తరు.
అరే నాకు ఒక డౌటు, ఉంగరం బ్యాగులో నేనే పెట్టానని నీకెట్ట తెలుసురా?
మనకి ఇక్కడ చాలా నెట్వర్క్ ఉందిలే బాబాయ్.
అబ్బో ఎవరిది? అరే నిన్ననే కదరా ఈ అమ్మాయి వచ్చింది, అప్పుడే ఎట్ట బుట్టలో వేసావురా? అసలు మీ ఇద్దరికి లింక్ ఏంది?